Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము సైకాలజీ క్విక్ రివిజన్ త్రీనే అయితే చూసుకుందాము. ఇది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అందరికీ యూస్ఫుల్. మళ్ళీ మళ్ళీ అడగండి, నేను తమ్నైల్లో ఏపీ తెలంగాణ అని ఏమైనా పెట్టలేదంటే అది బోత్ అని, ఏపీ మాత్రమే పెడితే ఏపీ వాళ్ళకని, తెలంగాణ మాత్రమే పెడితే తెలంగాణ వాళ్ళకని. కానీ ఎంత పెట్టినా కూడా మళ్ళీ మళ్ళీ అదే క్వశ్చన్ చేస్తున్నారు. సో సైకాలజీ గ్రామర్ పార్ట్ పై ఇవన్నీ కూడా మీ అందరికీ యూజ్ అవుతాయి. సో అందరూ చూడండి. ఇది మాత్రం ఈ క్విక్ రివిజన్ క్లాసెస్ మాత్రం మీరు చక్కగా రాసుకోండి, నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నా అంటే ఇందులో మీకు ప్రీవియస్ బిట్స్ కవర్ చేస్తున్నా, ప్రాక్టీస్ బిట్స్ కవర్ చేస్తున్నా, ఫ్యూచర్లో వచ్చే బిట్స్ కవర్ చేస్తున్నా. సో ఒకసారి మీరు ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఈ క్విక్ రివిజన్ క్లాసెస్ అన్నీ కూడా మీరు ఒకసారి చూసుకుంటే సరిపోయే విధంగా నేను ప్రిపేర్ చేస్తున్నా. సో ఇక మీ ఇష్టం అది. సో మన ఛానల్లో మీరు ఎగ్జామ్కి వెళ్ళే ముందుకి అన్ని క్లాసెస్ కూడా కవర్ అయిపోయేలా ఆల్రెడీ క్లాసెస్ చేస్తాను, మళ్ళీ కొత్తగా కూడా చేస్తూనే ఉన్నాను, ప్రాక్టీస్ బిట్స్ వీడియోస్ చేస్తున్నాను, మోడల్ టెస్ట్లు చేస్తున్నాను. అన్నీ కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి. ప్లేలిస్ట్ల రూపంలో అవన్నీ చూసేయండి. అండ్ మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మీ సపోర్ట్ ఇచ్చేయండి. మీ సపోర్ట్ ఎంత ఎక్కువ ఇస్తే అన్నీ ఎక్కువ వీడియోస్ అతి త్వరలో నేను ప్రిపేర్ చేసేస్తూ ఉంటా. సో ఇంకెందుకు ఆలస్యం, మరి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయొచ్చు కదా. సో ఇంకెందుకు ఆలస్యం, మరి ఫస్ట్ వన్ అయితే చూసుకుందాం. So psychology quick revision three అండి. సో ఇక్కడ మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఫస్ట్ వన్ వచ్చేసరికి ఈ మూర్తిమత్వ రకానికి సంబంధించిన వ్యక్తులు అంతర్ముఖులుగా సున్నిత స్వభావులుగా ఉంటారు. ఎవరు అంటే లంబకృషక లంబకృషకాయత. ఈ లంబకృషకాయత వర్గీకరణకు ఈ వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఎలా ఉంటారు? అంతర్ముఖులుగా ఉంటారు, బయట పడరు, సున్నిత స్వభావులుగా ఉంటారు. ఏదైనా అంటే బాధపడిపోతుంటారు. ఇలా సున్నిత స్వభావులుగా అంతర్ముఖులుగా ఏ మూర్తిమత్వ రకానికి సంబంధించిన వ్యక్తులు ఉంటారంటే లంబకృషకాయత. నెక్స్ట్, ఈ వయసు పిల్లలు సహకార క్రీడల్లో పాల్గొంటారు. ఏ వయసు పిల్లలు సహకార క్రీడల్లో పాల్గొంటారండి? మూడు నుంచి నాలుగు సంవత్సరాల పిల్లలు. మూడు నుంచి నాలుగు సంవత్సరాల పిల్లలు ఇక్కడ ఈ యొక్క సహకార క్రీడల్లో పాల్గొంటూ ఉంటారు. ఓకేనా? సో నెక్స్ట్ వన్, ప్రేమ అనేది క్రింది ఉద్వేగాలతో కూడినటువంటి ద్వితీయ ఉపగమము అంటే ఏది? సంతోషము మరియు అంగీకారం. ప్రేమ అనేది ఏ ఉద్వేగాలతో కూడి ఉంటుంది? సంతోషము మరియు అంగీకారం అనే ఉద్వేగాలతో కూడి ఉంటుంది. నెక్స్ట్, సాధారణంగా శిశువులో అనుకరణ ద్వారా, నిబంధన ద్వారా భాషాభివృద్ధి జరిగే దశ శబ్దానుకరణ దశ అండి. సాధారణంగా శిశువులో అనుకరణ ద్వారా అలాగే నిబంధన ద్వారా భాషాభివృద్ధి ఏ దశలో జరుగుతుంది? శబ్దానుకరణ దశలో జరుగుతుంది. నెక్స్ట్ వన్, కోల్బర్గ్ ప్రకారము నైతిక వివేచనము పెరిగే కొద్దీ ఈ వ్యక్తుల ఈ లక్షణం తగ్గుతుంది. కోల్బర్గ్ ప్రకారము నైతిక వివేచనము పెరిగే కొద్దీ వ్యక్తుల యొక్క స్వీయ కేంద్రీకరణ లక్షణం తగ్గుతుంది. చూసుకోండి, స్వీయ కేంద్రీకరణ లక్షణం అనేది తగ్గుతుంది. నెక్స్ట్ వన్, ప్రవర్తనకు ఒక నిర్దిష్ట దశను ఇచ్చేందుకు స్పందించడానికి స్పందించడం సిద్ధంగా ఉన్న స్థితియే వైఖరి. ఈ నిర్వచనాన్ని ఇచ్చిన వారు ఎవరు అంటే ట్రావర్స్. ఓకేనా? ప్రవర్తనకు ఒక నిర్దిష్ట దిశను ఇచ్చేందుకు సో అలాగే స్పందించడానికి సంసిద్ధతగా ఉన్న స్థితియే వైఖరి అని నిర్ణ నిర్వచనాన్ని ఇచ్చిన వారు ట్రావర్స్ అండి. నెక్స్ట్ వన్, కోల్బర్గ్ యొక్క సాంప్రదాయ నైతిక వివేచన దశ ఏది? మంచి బాలుడు లేదా మంచి బాలిక. కోల్బర్గ్ యొక్క సాంప్రదాయక నైతిక స్థాయి అనేది వివేచన దశ ఏది అంటే మంచి బాలుడు, మంచి బాలిక. ఓకేనా? నెక్స్ట్ వన్, బుద్ధిమాంద్యుల ప్రజ్ఞాలబ్ధి ఎంత? ముప్పై ఐదు నుంచి యాభై ఐదు. ఏ బుద్ధిమాంద్యుల యొక్క ప్రజ్ఞాలబ్ధి ముప్పై ఐదు నుంచి యాభై ఐదు మధ్య ఉంటుంది? మిత బుద్ధిమాందులు మిత బుద్ధిమాంద్యులు మిత బుద్ధిమాంద్యుల యొక్క ప్రజ్ఞాలబ్ధి అనేది ముప్పై ఐదు యాభై ఐదు మధ్యలో ఉంటుంది. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో ప్రజ్ఞకు సంబంధించి జరుగుతున్నటువంటి చర్చలను స్పష్టమైన లక్షణం ఏది? ఏక వర్సెస్ అనేక. క్రింది వాటిలో ప్రజ్ఞకు సంబంధించిన జరుగుతున్న చర్చలను తెలిపే స్పష్టమైన లక్షణం ఏక లక్షణం వర్సెస్ అనేక లక్షణం. ఓకేనా? నెక్స్ట్ వన్, పుస్తక నేర్పరులకు ఉండేటువంటి ప్రజ్ఞ ఏది? శాబ్దిక భాషా సంబంధ ప్రజ్ఞ. పుస్తక నేర్పరులకు ఉండేటువంటి ప్రజ్ఞ ఏది? శాబ్దిక భాషా సంబంధ ప్రజ్ఞ. నెక్స్ట్ వన్, మనోవిజ్ఞాన శాస్త్రం చేత చేతనత్వము అన్న సంప్రదాయ తీవ్రంగా విభేదించిన వారు ఎవరు? ప్రవర్తనావాదులు. మనోవిజ్ఞాన శాస్త్రం చేతనత్వ శాస్త్రము అని సంప్రదాయ తీవ్రంగా సంప్రదాయాన్ని తీవ్రంగా విభేదించిన వారు ప్రవర్తనవాదులు. కొన్ని స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటాయమ్మా, సో మరి వాటిని పట్టించుకోవద్దు. నెక్స్ట్, మీ సూపర్వైజర్ మీద ఉన్న కోపంతో మీ సూపర్వైజర్ మీద ఉన్న కోపంతో నీ స్నేహితునితో పదుష మాట్లాడినా అంటే ప పరుభాష మాట్లాడడం వల్ల అది ఏ రక్షక తంత్రం వస్తుంది? విస్థాపనం. అత్త మీద కోపం దుత్త మీద చూపించడం. ఓకేనా? సో మీ సూపర్వైజర్ మీద ఉన్న కోపంతో నీ స్నేహితుని మీద నువ్వు ఎక్కువగా అరిచి అనవసరమైన మాటలు మాట్లాడితే అది ఏ రక్షక తంత్రం అవుతుంది? విస్థాపనము అవుతుంది. నెక్స్ట్, నిన్న నేను చదివిన సామాజిక శాస్త్ర పాఠం వలన ఈరోజు నేను చదువుతున్న మనోవిజ్ఞాన శాస్త్రాన్ని చదువుట మరియు గుర్తుంచుకొనుట అనేది చాలా కష్టమైంది. దీనిలో ఉన్నటువంటి ఇమిడి ఉన్న విస్మృతి ఏది? చూడండి, నిన్న నేను చదివిన సామాజిక శాస్త్ర పఠనం వలన ఈరోజు నేను చదువుతున్న మనోవిజ్ఞాన శాస్త్రాన్ని చదువుట మరియు గుర్తుంచుకుంటే చాలా కష్టమైంది. దీనిలో ఉన్నటువంటి విస్మృతి విస్మృతి ఏది? పురోగమన జోక్యము. చూసారా, పురోగమన జోక్యం అనేది ఈ విధంగా ఆటంకం పరుస్తుంది. నెక్స్ట్ మనకి పురోగమన అవరోధం, తిరోగమన అవరోధం అని ఉన్నాయి కదా. సో గతంలో నేర్చుకున్నది ఇప్పుడు నేర్చుకున్న దానికి మనకి ఆటంకం కలిగిస్తే పురోగమన, ఇప్పుడు నేర్చుకుంది గతంలో నేర్చుకున్న దానికి ఆటంకం కలిగిస్తే తిరోగమన, ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ వన్, జీవ సంబంధ కారకాలు ఏవేవి? ఆకలి, దప్పిక, నిద్ర. ఇవి మన జీవులకు సంబంధించినటువంటి కారకాలు కాబట్టి వీటిని మనము జీవ కారకాలు అంటాము. సో జీవ సంబంధ కారకాలు ఆకలి, దప్పిక, నిద్ర. నెక్స్ట్, భాష, భాషణ, భాషా సంబంధ, అలాగే పఠన సంబంధ, రాత సంబంధ వైకల్యాలు వరుసగా ఎలా పిలువబడతాయి? సో చూసుకోండి, భాషణ, భాషా సంబంధ, పఠన సంబంధ, రాత సంబంధ వైకల్యాలు ఏ ఏ విధంగా పిలువబడతాయి? భాషణ, భాషా సంబంధాలను డిస్ఫేసియా అంటారు. ఫేస్, భాషణ, భాష అనేది మన ఫేస్, ముఖ కవలికలు మన మాటల ద్వారా వస్తుంది. మాటలు అనేవి ఫేస్ ద్వారా మనము ఎక్స్ప్రెస్ చేస్తాం కాబట్టి ఈ విధంగా గుర్తుంచుకోండి అని చెప్పాను. సో ఫేస్ అనేది ఎప్పుడైనా వస్తే అది భాషణ, భాషకు సంబంధించింది, డిస్ఫేసియా. అలాగే పఠనము, లెక్స్, పఠనము పఠనము అంటే ఏంటి? చదవడము. ఈ చదవడం అనేది మన మనసుకు సంబంధించింది, లెక్సియా అని గుర్తుంచుకోమన్నాను. తర్వాత రాత సంబంధ వైకల్యాలు, గ్రాఫ్, మనం గ్రాఫ్ గీయడం అంటే చేత్తో గీయడమే కదా, సో రాతకు సంబంధించినవి గ్రాఫియా అని గుర్తుంచుకోండి అని చెప్పాను. సో భాషణ, భాషా సంబంధ వైకల్యం డిస్ఫేసియా, పఠన సంబంధ వైకల్యం డిస్లెక్సియా, రాత సంబంధ వైకల్యాలు డిస్గ్రాఫియా అవుతాయి. ఓకేనా? సో నెక్స్ట్ వన్, పాఠశాలలో మొదటి రోజున భయపడిన పిల్లవాడు ఏడవడము, బొటనవేలు చీకడము మొదలైన శైశవ ప్రవర్తనలు చూపుతాడు. అయితే ఇది దేనికి సంబంధించింది అంటే ప్రతిగమనము. పాఠశాలలో మొదటి రోజున భయపడిన పిల్లవాడు ఏడవడము, బొటనవేలు చీకడము, శైశవ ప్రవర్తనలు చూపిస్తాడు. సో దీన్ని మనము ప్రతిగమనము అంటారు. నెక్స్ట్ వన్, ఈ ఏ దశను భావనోత్పత్తి దశ అని కూడా అంటారు? గుప్త స్థితిని. గుప్త స్థితినే మనము భావనోత్పత్తి దశ అని కూడా అంటాము. నెక్స్ట్ వన్, ఏ మనోశారీరక విధానాలు అయితే ఒక విశిష్టమైన పద్ధతిలో వ్యక్తిని తన పరిసరాలకు సర్దుబాటు చేసుకునేటట్లు చేస్తాయో శక్తుల గతిశీలక చైతన్యపూరిత నిర్వహణే ఆ వ్యక్తి లేదా మూర్తిమత్వం అని అంటారు అని నిర్వచించిన వారు ఎవరు అంటే ఆల్పోర్ట్. సో ఏ మనోశారీరక విధానాలు అయితే ఒక విశిష్టమైన పద్ధతిలో వ్యక్తిని తన పరిసరాలను సర్దుబాటు చేసుకునేట్లు చేస్తాయో అలాగే శక్తుల గతిశీలక చైతన్యపూరిత నిర్వహణనే ఆ వ్యక్తి మూర్తిమత్వం అని అంటారు అని నిర్వచించిన వారు ఆల్పోర్ట్ అండి. ఓకేనా? సో నెక్స్ట్ వన్, బోబోడాల్ను ఉపయోగించి పరిశోధనలు చేసిన మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ఎవరు? ఆల్బర్ట్ బండోరా. బోబోడాల్ను ఉపయోగించి పరిశోధనలు చేసినటువంటి మనోవైజ్ఞానిక శాస్త్రవేత్త ఆల్బర్ట్ బండోరా. నెక్స్ట్ వన్, ఈ పని నిర్వహణలో ప్రేరణ ద్వారా ఫలితం గరిష్టంగా ఉంటుందని పరిశోధనల ద్వారా తెలుస్తుంది. దేనిలో పని తేలిగ్గా ఉన్నప్పుడు ఏ పని నిర్వహణలో ప్రేరణ ద్వారా ఫలితం గరిష్టంగా ఉంటుందని పరిశోధనల ద్వారా తెలుస్తుందమ్మా? పని తేలికగా ఉన్నప్పుడు మాత్రమే తెలుస్తుంది. నెక్స్ట్ వన్, ఒకరి సంవేదనలను గుర్తించుటకు మరియు వ్యక్తపరచుటకు ఒక స ఒకరి సంవేదనలు గుర్తించుట మరియు వ్యక్తపరచుటలోని అభ్యసన విధానం ఏది? ఉద్వేగ వికాసము. ఒకరి సంవేదనలు గుర్తించుట మరియు వ్యక్తపరచుటలోని అభ్యసన విధానము ఉద్వేగ వికాసం అవుతుంది. నెక్స్ట్ వన్, శిశువు వినికిడి శక్తి అభివృద్ధి చెందేది జనానికి ముందు జననానికి ముందు. శిశువు వినికిడి శక్తి అభివృద్ధి చెందేది ఎప్పుడమ్మా? జననానికి. శిశువు యొక్క జననానికి ముందు శిశువు యొక్క వినికిడి శక్తి అనేది అభివృద్ధి చెందుతుంది. నెక్స్ట్ వన్, జేమ్స్ లాంజే చూసుకోండి ఇక్కడ ఒకసారి. జేమ్స్ లాంజే ఉద్వేగ సిద్ధాంతము ప్రకారము స్వతసిద్ధ ఉత్తేజపు వివిధ నమూనాలు వివిధ ఉద్వేగ అనుభవాలకు దారితీస్తాయి. సో చూసుకోండి, ఈ యొక్క జేమ్స్ లాంజే ఉద్వేగ సిద్ధాంతం ప్రకారం ఏం చెప్పారు? స్వతసిద్ధ ఉత్తేజపు వివిధ నమూనాలు వివిధ ఉద్వేగ అనుభవాలకు అయితే దారితీయడం జరుగుతుంది. నెక్స్ట్ వన్, రాము ప్రతిసారి కష్టమైన పనులను సాధిస్తున్నాడు. అతని గణ దీనిలో ఎక్కువగా ఉంటుంది. గణన, అతని గణన దీనిలో దేనిలో ఎక్కువగా ఉంటుంది? రాము ప్రతిసారి కష్టమైన పనులను సాధిస్తున్నాడు. అయితే అతని గణన దేనిలో ఎక్కువగా ఉంటుంది? సాధన అవసరము. సాధన అవసరంలో అతని యొక్క గణన అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే స్థానికతకు దేంతో సంబంధం ఉంది? భాషా వికాసము. భాషా వికాసం అనేది స్థానికతకు సంబంధించి ఆధారపడి ఉంటుంది. కాబట్టి స్థానికతకు అనేది భాషా వికాసంతో సంబంధం కలదు. నెక్స్ట్ వన్, నోమ్ చోమ్స్కీ తన సిద్ధాంతాన్ని బలపరచుటకు ఇచ్చిన సాక్ష్యం ఏది? పిల్లలు వారి మేధస్సులో ప్రోగ్రామ్ చేయబడిన కొన్ని వ్యాకరణ నియమాలతో పుడతారు అని. నోమ్ చోమ్స్కీ తన సిద్ధాంతాన్ని బలపరచడానికి ఇచ్చినటువంటి సాక్ష్యం ఏదమ్మా? పిల్లలు వారి మేధస్సులో ప్రోగ్రామ్ చేయబడిన కొన్ని వ్యాకరణ నియమాలతో పుడతారని ఆ నోమ్ చోమ్స్కీ అయితే తన సిద్ధాంతాన్ని బలపరచడానికి ఇచ్చినటువంటి సాక్ష్యం. అలాగే నిర్నిబంధిత వాస్తవాన్ని నొక్కి వక్కాణించారు ఎవరు? కార్ల్ రోజర్స్. ఓకేనా? నిర్నిబంధిత వాస్తవాన్ని నొక్కి వక్కాణించిన వారు ఎవరు? కార్ల్ రోజర్స్ అండి. నిర్నిబంధిత వాస్తవాన్ని నొక్కి వక్కాణించిన వారు కార్ల్ రోజర్స్. నెక్స్ట్, పిల్లలు ప్రస్తుతం ఉన్న పథకాల దృష్ట్యా కొత్త సంఘటనలను సునాయాసంగా వివరించిన వారు ఏ దశలో ఉన్నట్టు అర్థము? అనుగుణ్యత. నిర్నిబంధిత వాస్తవాన్ని పిల్లలు ప్రస్తుతం ఉన్న పథకాల దృష్ట్యా కొత్త సంఘటనలను సునాయాసంగా వివరించిన వారు ఏ దశలో ఉన్నట్లు అర్థము? అనుగుణ్యతలో ఉన్నట్లు అర్థము. నెక్స్ట్ వన్, ప్రజ్ఞకు ఇన్ఫర్మేషన్ ప్రాసెసింగ్ ఉపగమం ఏది? మానసిక కార్యకలాపాలను పరిశీలించడం ద్వారా ప్రజ్ఞ అర్థం చేసుకుంటుంది. ప్రజ్ఞకు ఇన్ఫర్మేషన్ ప్రాసెసింగ్ యొక్క ఉపగమం ఏదండి? మానసిక కార్యకలాపాలను పరిశీలించడం ద్వారా ప్రజ్ఞ అనేది అర్థం చేసుకోవడం జరుగుతుంది. అలాగే నీవు నేర్చుకున్న దాన్ని కొల్చడానికి ఉద్దేశించిన నిక్ష ఏది? సాధనా పరీక్ష. నువ్వు ఏదైతే నేర్చుకున్న దాన్ని కొల్చడానికి ఉపయోగిస్తావో దాన్నే మనము సాధనా పరీక్ష అని అంటాము. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇది మనకి క్విక్ రివిజన్ త్రీకి సంబంధించి. అలాగే ఇలానే చాలా తక్కువ టైంలో చాలా ఎక్కువ ఇన్ఫర్మేషన్తో మనం అన్ని క్లాసెస్ కూడా అన్ని సబ్జెక్ట్స్ నుంచి ఇలానే నేను క్విక్ రివిజన్ క్లాసెస్ చేస్తున్నాను. ఆల్రెడీ కవులు కవు పరిచయాలకు సంబంధించి తెలుగు ఏపీకి వేరేగా, తెలంగాణకు వేరేగా ఇలాగ నేను ఆల్రెడీ చేసేస్తున్నాను. టెన్త్ క్లాస్ ఏపీకి అయితే నేను ఆల్రెడీ కంప్లీట్ చేస్తాను, తెలంగాణకు కూడా ఇంకా కంప్లీట్ చేసేస్తాను. మీరు ఈ వీడియో లేట్గా చూస్తే అప్పుడు కంప్లీట్ అయిపోతాయి. కవులు కవు పరిచయాలు ఉన్నాయి కదా, సో అవి one to tenth books cover చేసేసాను. అండ్ అలాగే తెలుగు గ్రామర్ పార్ట్ కూడా నెక్స్ట్ క్విక్ రివిజన్ రూపంలో కంప్లీట్ చేసేస్తాను. ఆల్రెడీ పై క్లాసెస్ కూడా టూ కంప్లీట్ అయినట్టు ఉన్నాయి క్విక్ రివిజన్ క్లాసెస్. ఎందుకంటే ఇంతకు ముందు నేను చేసిన నోట్స్కి కంటిన్యూస్గా ఇప్పుడు ఇవి రాస్తూ ఉండండి. సైకాలజీ అయినా పై అయినా కూడా మీరు చక్కగా రాసుకోండి, మీకు ఎగ్జామ్లో ఎటువంటి డోకా ఉండదు. కానీ డిఎస్సికి మాత్రం మీరు బుక్స్ చదువుతూ మన వీడియోస్ ఫాలో అవ్వండి, రివిజన్లా కూడా యూజ్ అవుతాయి. ఇంకా మీరు ఎక్కువ నేర్చుకున్నట్టు కూడా ఉంటుంది. సో ప్రాబ్లం అయితే లేదు. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ ఇవ్వండి. మీ సపోర్ట్ లేకుండా నేను అసలు ముందుకు వెళ్ళలేను. సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేసేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.